డిఎస్సితో మెగా మోసం జరిగిందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. యాభై వేల పోస్టుల భర్తీ చేస్తామని హామీనిచ్చి అధికారంలోకి రాగానే కేవలం పదహారు వేల పోస్టులనే భర్తీ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇందులోనూ అనేక అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. నార్మలైజేషన్ ప్రక్రియతో మెరిట్ అభ్యర్థులకు అన్యాయం జరిగిందని తెలిపారు.
ఎక్కడైతే మెరిట్ స్టూడెంట్స్ ఏ విధంగా మోసపోయినారో నేను ఈ రోజు ప్రజలందరికీ కూడా తెలియచేయడానికి మీ ముందుకు రావడం కూడా జరిగింది. ఎక్కడ కూడా పరీక్షల నిర్వహణలో అన్యాయం జరిగింది, అవకతవకలు జరిగినాయి. ఆ తర్వాత సెలక్షన్స్లో అదేవిధంగా జరిగినాయి. అదేవిధంగా రేపు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తా ఉంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ విషయంలో కూడా ఎంత అవమానిస్తా ఉన్నారన్న విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ మొట్టమొదటి సంతకం జూన్ నాలుగో తేదీన వీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళా వీళ్ళే కోర్టుకి కేసు వేయించడం కానీ, మరలా ఇంకొకసారి టెట్ నిర్వహించాలనడం కానీ, ఇవన్నీ కూడా ప్రాసెస్ని డిలే చేయడం. దీంతో పాటుగా ఎగ్జామినేషన్ సిస్టమ్ నుండి డిఎస్సి ఎగ్జామినేషన్ సిస్టమ్ని ఇరవై రెండు సెషన్స్ పాటు జరిపినారు. ఇరవై రెండు సెషన్స్ అంటే మామూలుగా పక్కన తెలంగాణలో కానీ ఇటీవల బీహార్లో కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి సుమారుగా లక్ష మంది ఉద్యోగుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అందరూ కూడా సింగిల్ డేలో కంప్లీట్ చేసేసినారు ప్రాసెస్. అలాంటిది మన దగ్గర సుమారుగా ఇరవై రెండు సెషన్ల పాటు ఎగ్జామ్స్ని సుదీర్ఘంగా నిర్వహించినారు. ఈ విధంగా నిర్వహించిన దానివల్ల మెరిట్ స్టూడెంట్స్ అంతా కూడా ఈరోజు మోసపోయినారు. మెరిట్ స్టూడెంట్స్కి అన్యాయం జరిగిందన్న విషయాన్ని కూడా నేను ప్రజల దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను.